మినా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అత్యాధునిక సదుపాయాలు ఉన్న ఈ హాస్పిటల్ 2008లో ప్రారంభమైంది. పేద మధ్యతరగతి ప్రజలకు ఈ హాస్పిటల్ అందుబాటులో ఉంటుంది. ఈ hospital managing director gynaecologist doctor Soheba Shukur మహిళల డెలివరీకి సంబంధించి వరల్డ్ క్లాస్ హెల్త్ కేర్ మరియు అల్ట్రా మోడర్న్ డిపార్ట్మెంట్ ఆఫ్ సోనాలజీలతో దీన్ని ప్రారంభించారు. ఇప్పుడు ప్రత్యేకంగా 3 కొత్త అల్ట్రాసౌండ్ మిషన్స్ ని ఇన్స్టాల్ చేశారు. ఈ మిషన్లు చాలా అడ్వాన్స్డ్ మిషన్స్. వీటిని తెలంగాణ స్టేట్ హైదరాబాద్ హుమాయూన్ నగర్లో అందుబాటులోకి తెచ్చారు. పుట్టబోయే పిల్లల్లో గ్రోత్ తెలుసుకోవటానికి మరియు తల్లి బిడ్డల ఆరోగ్యానికి సంబంధించి ట్రీట్మెంట్కి ఇది చాలా ఉపయోగపడుతుంది. మినా హాస్పిటల్ ఎండి సోహెబ్ షుకూర్ ఇప్పటి వరకు 7000 డెలివరీలు ఇక్కడ చేయటం జరిగింది. ఇంకా ఈ హాస్పిటల్లో modern laparoscopic surgery theatre, modern anaesthesia work station కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తక్కువ ధరలకే అందరికీ అందుబాటులో ఉన్నాయి. మినా హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ సోనాలజీని హోమ్ మినిస్టర్ నాయిని నరసింహారెడ్డి ప్రారంభించారు.
మంచి లేటెస్ట్ మిషన్ తీసుకొచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ను బాగా ఇంప్రూవ్ చేసి చేస్తున్నాం. ఇంకా 3 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ హైదరాబాద్ చుట్టుపక్కల కొత్తవి కట్టడానికి ముఖ్యమంత్రి గవర్నమెంట్ డిసిషన్ తీసుకున్నది. వీటి అన్నిటి ద్వారా బీదలకు మంచి సదుపాయం, మంచి ట్రీట్మెంటు, ఆరోగ్యంగా ఉండేదాని కొరకు.